హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వ్లాగ్ అయితే వచ్చేసి ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్ అండి. త్రీ ఓ క్లాక్ నుంచి అయితే క్యాప్చర్ చేశాను. ఈవినింగ్ స్నాక్గా అయితే పాపకి makhana అయితే చేస్తున్నాను. అది కూడా అయితే మీతో షేర్ చేసేస్తున్నాను. ఇది పెట్టడం వల్ల ఎన్నో ఉపయోగాలు కూడా అయితే చెప్తాను. ఫస్ట్ అయితే makhana ఎలా తయారు చేసుకోవాలో చెప్పేస్తున్నాను, చూసేయండి. ఒక కళాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసేసి మీకు తగినన్ని అయితే makhana తీసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టి మంట అయితే మెల్లగా వేపుతూ అవి మనం పట్టుకుంటే క్రిస్పీ క్రిస్పీగా అయ్యేటట్లయితే వేపుకోవాలి. లేదు అంటే మెత్తగా ఉండిపోతాయి, వాళ్ళకి పంటికి కింద నార సాగినట్లయితే అయిపోతాయండి. సో కొంచెం మనం వేపేటప్పుడు జాగ్రత్తగా చూసి వేపుకోవాలి. అవి ఒక నైంటీ పర్సెంట్ అలా ఫ్రై అయిపోయిన తర్వాత మనకు తగినంత సాల్ట్, పిల్లలు కొంచెం స్పైసీనెస్కి ఇష్టపడతారు అనుకుంటే కొంచెం లాస్ట్లో ఉప్పు కూడా వేసేసి లా ఫైనల్గా అయితే దింపేసుకోవడమే. ఇవి పిల్లలకు పెట్టడం వల్ల అయితే ఎన్నో ఉపయోగాలు అయితే ఉన్నాయి. చాలామందికి makhana అంటే ఏంటో కూడా తెలియదు. తామర గింజలండి. పల్లెటూరులో అయితే ఇప్పుడిప్పుడే ఆల్మోస్ట్ తెలుస్తున్నాయి. సిటీలో ఉన్న వాళ్ళకి తెలుసు కానీ పల్లెటూరులో వాళ్ళకి కొంచెం తక్కువ. ఇవి ఎయిట్ మంత్స్ అబోవ్ పిల్లల నుంచి అయితే పౌడర్ చేసేసి కూడా పెడతారు సెర్లాక్గా. అండ్ పిల్లల వయసుకు తగ్గ బరువు కూడా అయితే చాలా చక్కగా మెయింటైన్ చేస్తుందండి ఇది పెట్టడం వల్ల. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. వారానికి అట్లీస్ట్ వాళ్ళు తినడానికి ఇష్టపడరు కానీ మన వంతు మనం ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ వారానికి పెట్టాము అంటే హెల్త్కి చాలా మంచిది. అండ్ డైజెషన్ ప్రాబ్లం కూడా అయితే రికవరీ అయిపోతుంది. అండ్ కాల్షియం, పొటాషియం ఎక్కువ ఉంటాయండి. సో నో ప్రాబ్లం, పెట్టొచ్చు పిల్లలకి. ఎప్పుడైనా పిల్లలు నిద్రపోయే లేచేపటికి ఆకలితో ఉంటారు కదా, సో మనం ఏది పెట్టకుండా ఇది పెట్టాము అంటే కొంచెం తింటారు. లేదు ఏదైనా తీసుకొని వాళ్ళు ఏదైనా తినేసి పెట్టాము అంటే ఇవి నెగ్లెక్ట్ చేస్తారు. నేనైతే ఎక్కువ పాప నిద్రపోయి లేచిన వెంటనే అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. సో కొంచెం ఆకలిగా ఉండేసి అయితే తింటది కదా అని అవైతే కొంచెం వేపి పక్కన పెట్టేసి ఇంకా టీ పెట్టుకొని తాగేసి బట్టలు అయితే ఉంటే బోల్డ్ ఉంటే మొత్తం ఫోల్డ్ చేస్తున్నాను. నేను ఏ టైప్ పర్సన్ అంటే బట్టలు డైలీ అయితే ఉతకనండి. డైలీ ఉతకడం వల్ల వాటర్ వేస్ట్ అవుతుంది, సర్ఫ్ వేస్ట్ అవుతుంది, సబ్బు కూడా వేస్ట్ అవుతుంది. సో నేను డైలీ అయితే ఉతకను, టూ డేస్కి ఒకసారి అయితే ఉతుకుతాను, లేకపోతే త్రీ డేస్కి ఒకసారి అయినా ఉతుకుతాను. వాషింగ్ మిషన్లో కూడా అయితే వేయను. సో బట్టలన్నీ ఒకసారి అయితే ఫోల్డ్ చేస్తాను. కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది కానీ కంటిన్యూ అయితే చేసేసుకుంటానులే, కానీ మొత్తానికైతే బద్ధకం అయితే చూపించను అండి. పాప నిద్ర లేచేలోపు ఆల్మోస్ట్ పని చేసుకోవడానికి ట్రై చేస్తాను. కాకపోతే ఇవి సగం ఫోల్డ్ చేసే అప్పటికైతే లేచేసింది lohitha. నన్ను ఇంకా వీడియో తీయలేదు. బట్టలు కూడా మడతేస్తుంటే అన్ని చిల్లర పల్లర చేస్తుంటే సరే అని వీడియో స్టాప్ చేసేసి ముందు ఈ బట్టలన్నీ అయితే ఒక దారికి తీసుకొచ్చానండి. అండ్ ఒక విషయము, ఇవాళ ఆదివారము గ్రహణం, చంద్రగ్రహణం అని చెప్పేసి చాలా వాటికైతే భయపడుతున్నారు కదా. మన భయాన్ని పక్కన పెట్టేసి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తీసుకుంటే చాలు. మెయిన్ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కొంచెం భయం, కడుపుతో ఉన్న వాళ్ళకి. ఎందుకు అంటే వాష్రూమ్స్ ఆల్మోస్ట్ అందరి బయటే ఉంటాయి, అటాచ్ అయితే ఉండవు. సిటీలో ఉన్న వాళ్ళకి అటాచ్ వాష్రూమ్స్ ఉంటాయి కాబట్టి ఆ టైంలో కొంచెం వాష్రూమ్ అలా ఏమన్నా వచ్చినా బయటకు వెళ్ళడానికి కొంచెం భయపడతారు. కాకపోతే కొంచెం ఎర్లీగా తినేసి ఎర్లీగా నిద్రపోవడానికి ట్రై చేయండి. అండ్ మధ్యాహ్నం టైంలో నిద్రపోకుండా ఉన్నారు అంటే నైట్ టైం కొంచెం డీప్ స్లీప్లో వెళ్ళిపోతారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మధ్యాహ్నం టైంలో నిద్రపోయారు అంటే నైట్ టైం నిద్ర పట్టదు. సో మనకి యూరిన్ వచ్చినట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది. అసలే ప్రెగ్నెన్సీ లేడీస్ కొంచెం వచ్చేది ఎక్కువ. సో ఈ కొంచెం జాగ్రత్తగా పాటిస్తే ఇబ్బంది లేదు. భయపడేదానికంటే మనం ఏం కాదు అన్న కొంచెం ధైర్యంతో ఉండి మనం తీసుకునే జాగ్రత్తలు తీసుకున్నాము అంటే పర్వాలేదు. అండ్ ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయి కదా, మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ టీవీ కానీ, వీటన్నిటి కొంచెం దూరంగా ఉండటం మంచిది. అండ్ మనకి ఏదన్నా హామ్ అవుతుంది అనుకున్న వస్తువులు ఏది మన పక్కన పెట్టుకొని పడుకోకూడదు. ఆల్మోస్ట్ ఎవరు పెట్టుకోరు, కాకపోతే ఏది మర్చిపోయి కూడా మన పక్కన పెట్టి పడుకోకూడదండి. మెయిన్ ప్రెగ్నెన్సీ లేడీస్ అండ్ చిన్నపిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం చేసుకునే డైలీ రొటీన్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందు ముందుకు ముందుకు పెట్టుకున్నాము అంటే మనకు అది గ్రహణం లాగా కూడా అనిపించదు, ఆ రోజు డే లాగే అనిపిస్తుంది, భయపడాల్సిన పని లేదు. పిల్లలకి ఎయిట్ పెట్టే భోజనం సెవెన్కి పెట్టేసి ఎయిట్కి నిద్రపుచ్చేసారు అంటే సో ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయినట్టే కదా. సో కొంచెం జాగ్రత్త. తర్వాత నెక్స్ట్ డే కొంచెం తలస్నానం చేసి ఇల్లు క్లీన్ చేసేసుకొని పని కంటిన్యూ చేసుకుంటే ఏది ఉండదు. ఇంకా బట్టలు అవన్నీ ఫోల్డ్ చేసేసి పాపకి నేను చెప్పాను కదా, షుగర్ ఎట్టి పరిస్థితుల్లో మేము వాడమండి. ఏదన్నా పాలల్లో వేయడానికి కానీ పాయసం వండడానికి కానీ ఇవి ఉంటాయి కదా, సగ్గుబియ్యం వేసేసి వాటిలోకి అయితే ఇటువంటి కలకండ అయితే పటిక బెల్లం తీసుకొచ్చేసి వాడతాము. సో దాన్ని అయితే నలగొట్టేసి ఒక గిన్నెలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. lohithaకి ఎంత ఇష్టమో తినడానికి, కానీ పిల్లలు తీపి ఎక్కువగా తినడం వల్ల వాళ్ళకి నిద్ర డిస్టర్బ్ అవుతుంది అండ్ ఆకలి కూడా అయితే చాలా తక్కువగా అవుతుంది అండి. సో కొంచెం తీపి అవాయిడ్ చేయడానికే మ్యాక్సిమం ట్రై చేయండి. అండ్ ఇంకా మన వీడియోలో అయితే ఒక మంచి చిట్కా అండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ చిన్నపిల్లలకైతే మెయిన్ యూస్ అవుతుంది. ఏంటి అంటే సొంటి బెల్లం కలిపేసి లడ్డు అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా అయితే చెప్తాను. అండ్ పిల్లల్లో ఎక్కువగా ఉండేది ఏంటి అంటే అజీర్తి, తిన్నది అరగదు, వాళ్ళకి ఆకలి కాదు, అలాంటి మోషన్స్ ఫ్రీగా వెళ్ళరు, డైజెషన్ ప్రాబ్లం అవుతుంటుంది. సో అలాంటి వాళ్ళకి ఇది వారానికి ఒక మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ నేను చెప్పిన ఒక చిన్న లడ్డు సైజులో కానీ పెట్టారు అంటే పిల్లలకి మంచిగా ఆకలేసి వాళ్ళు ఫుడ్ తీసుకోవడానికి కూడా ఇష్టపడతారు. నేనైతే ఇక్కడ ఇంతవరకు అయితే తీసుకున్నాను అండి. ఎప్పటిదప్పుడు ఫ్రెష్గా చేసేసుకుంటాను. సో కొంచెం తక్కువ అమౌంట్లోనే తీసుకున్నాను. ఈ సొంటిని బాగా ఎండ కాస్తుంది అనుకుంటే ఎండలో ఎండబెట్టేసి ఇలా మిక్సీ పట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే కొంచెం పొయ్యి మీద పెట్టేసి స్టవ్ పైన ఫ్రై చేసేసి కొంచెం మెత్తగా నలగొట్టేసుకొని మిక్సీలో వేసుకున్నాము అంటే ఇలా అయితే అవుతుందండి. డైరెక్ట్గా మనం మిక్సీ గిన్నెలో వేసాము అంటే మిక్సీ అవి ఉన్నాయి కదా, బ్రేక్ అయిపోయే ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అలా దంచేసి మిక్సీ పట్టేసుకొని ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బయట అయితే ఒక వారం ఉంచండి, ఒక నెల ఉంచండి, అంత మించేది ఎక్కువ ఉంచొద్దు, ఎందుకంటే పురుగు పట్టేసే అవకాశం ఉంటుంది. సో మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేదా వారానికి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటారు అంటే చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా కొంచెం బెల్లం అయితే వేసేసి నేను హాఫ్ సొంటి పొడి తీసుకుంటే ముప్పావు బెల్లం అయితే తీసుకున్నానండి. ఆ సైజులో అయితే చేసి పాపకి ఇచ్చాను. తన రియాక్షన్ చూడండి.
ఎట్టుంది? సూపర్ ఉందా? మంట లేదా? లేదా మంట? బాగుందా? తింటావా అమ్మ ఇచ్చినప్పుడల్లా? Okay, good girl.
ఈ నార్మల్ బెల్లం కంటే తాటి బెల్లం కానీ యూస్ చేశారు అంటే పిల్లలకి ఇంకా చాలా మంచిది. కానీ ఇప్పుడు దొరకలేదు నాకు. పాప చిన్న పాప అప్పుడు మా ఫ్రెండ్ అయితే తెచ్చిచ్చింది. సో అది అప్పుడు కొన్ని కొన్ని రోజులు అయితే కంటిన్యూ చేశాను. అది అయిపోయే వరకు బయటకి ఎక్కడికైనా వెళ్తే దొరికిద్దిలే అని చెప్పేసి నేను కూడా ఇంక అంతే ఉన్నానులే, కానీ నాకైతే ఇక్కడ ఎక్కడా దొరకలేదు మా ఏరియాలో. సో నేను అందుకే నార్మల్ బెల్లమే అయితే వాడుతున్నాను. ఎవరికైనా దొరికితే తాటి బెల్లం అయితే వాడండి. నాకు అంతకుముందు తెలిసేది కాదు. పాప కొంచెం ఒక నైన్ మంత్స్ టెన్ మంత్స్ అలా వచ్చింది, వన్ ఇయర్ అయింది అనగా తనకి కొంచెం బయట ఫుడ్ నా ఫీడింగ్ కాకుండా బయట ఫుడ్ పెట్టడం అంతో తనకి కొంచెం మోషన్ ఫ్రీగా వెళ్ళడా వెళ్ళలేకపోవడం, అలా ఇబ్బంది పడుతూ ఆకలికి కూడా కాలేదు, మన్ మందం చేసేసి బాగా. సో మా ఫ్రెండ్ని అడిగితే నా ఫ్రెండ్ అయితే చెప్పింది, ఉంటారు కదా క్లోజ్ ఫ్రెండ్స్, సో అలా మా ఫ్రెండ్ అయితే చెప్పింది. అప్పటి నుంచి పాపకి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి కంటిన్యూగా అయితే వాడుతున్నాను. కాకపోతే చిన్న పిల్లలకి కొంచెం తక్కువ అమౌంట్లో, ఇప్పుడు నా పాపకి త్రీ ఇయర్స్ కాబట్టి కొంచెం నేను ఆ సైజులో అయితే వారానికి ఒక త్రీ లేకపోతే టూ అంత అయితే ఇస్తాను. మరీ ఎక్కువ ఇచ్చినా సొంటి మనకి పిల్లలకి కడుపులో మంట పుట్టిద్ది కదా, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చండి. చాలా చాలా మందికి సొంటి ఎలా వస్తుందో కూడా అయితే తెలియదు, నాకు కూడా తెలియదు, మా ఫ్రెండే చెప్పింది. ఇది కూడా పాలల్లో అల్లంని ఉడకబెట్టు సంథింగ్ నానబెట్టు ఎండలో ఎండబెడితే అదే సొంటి అవుతుంది అని అయితే చెప్పిందండి. ఇంకా ఈ ఆ సొంటి అవన్నీ చేసేసి బయటకు వచ్చేసి పాపకు పెట్టేసి ఇంకా అంట్లుంటే అంట్లు అవన్నీ తోమేసుకునే లోపు నాన్నైతే వచ్చాడు. పాపను బజారుకి తీసుకెళ్తే నిమ్మలంగా ఇళ్ళల్లో కసువులన్నీ కొట్టేసుకొని పక్కింటికి అయితే వెళ్ళేసి కొంచెం పాపకు పూలు, కొంచెం నా తలకి కలబంద పెట్టుకుందామని చెప్పేసి ఒక కలబంద డబ్బా అయితే తీసుకొని వచ్చాను. పల్లెటూరులో ఉన్నాము అంటే అందరి ఇల్లులు మనయే కదా, ఏదన్నా కోసుకుంటే ఎవరన్నా ఏదన్నా అంటారు అన్న భయం కూడా ఉండదు కదా. సో సొంతంగా వెళ్ళొచ్చు, తెచ్చుకోవచ్చు అని నా ఆలోచన. మా మా గల్లీలో అయితే ఎవరు ఏమనరు, నా స్వతంత్రంగా వెళ్ళి అయితేనే తెచ్చుకుంటాను. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంట్లోనే ఎండ్ అయిపోతుంది. మీకు ఇంకా ఏమన్నా పిల్లలకి ఏదైనా టిప్స్ కావాలన్నా, ఏదన్నా ఎయిర్ టిప్స్ కావాలి అన్నా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో ఎయిర్ టిప్స్ చాలానే ఉన్నాయి. ఎవరన్నా ఎల్లో ఒకసారి చూడాలి అనుకుంటే చూడండి. నేను కింద కూడా మ్యాక్సిమం ట్యాగ్ చేయడానికి లింక్స్ ట్రై చేస్తాను. ఇంక ఈ రోజుకైతే మరి ఉంటానండి. అందరికీ బాయ్ బాయ్.